Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో పద్య పరిమళంలోని వ్యాకరణాంశాలు, భాషాంశాలు తెలుసుకుందాం. ముందుగా భాషాంశాలు. క్రింది వాక్యాలను చదవండి. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. మనిషికి ధనంపై మోహం ఉండరాదు. మోహం అంటే కోరిక. క్షమ వలన సిరి లభిస్తుంది. క్షమ అంటే ఓర్పు. స్నేహితులతో వైరం మంచిది కాదు. వైరం అంటే శత్రుత్వం. తామరలు పంకిలం నుండి వికసిస్తాయి. పంకిలం బురద. భాస్కరుడు లోకానికి వెలుగునిస్తాడు. భాస్కరుడు అంటే సూర్యుడు అని అర్థం. ఈ క్రింది వాక్యాలలో సమానార్థక పదాలను గుర్తించి రాయండి. అంటే పర్యాయ పదాలు. ఒకటి, కరముతో అన్నం తింటాము, హస్తములో జాతక రేఖలుంటాయి. కరము అంటే చేయి అని అర్థం. దీనికి చేయి అంటే కరము, హస్తము. ధనమే అన్నిటికీ మూలం. సంపద లేక పేదలు ఆకలితో పస్తులుంటున్నారు. సిరి అంటే ధనము, సంపద. ఆడపిల్ల చదువు అవనికే వెలుగు. భూకంపం వల్ల పుడమి కుంగుతుంది. భూమి అంటే అవని, పుడమి. కంసాలి పసిడితో ఆభరణాలు చేస్తాడు. ఆడవారికి పుత్తడిపై మమకారం ఎక్కువ. కనకం అంటే అర్థాలు పసిడి, పుత్తడి. ఇప్పుడు వ్యతిరేక పదాలు తెలుసుకుందాం. పాపం, ఉదాహరణ పాపం, పుణ్యం. ధర్మం, అధర్మం. సురులు, అసురులు. విద్య, అవిద్య. చెడు, మంచి. ప్రకృతి వికృతి పదాలు జతపరచండి. విద్య అంటే విద్యే, ఈ. అగ్ని, ఉ, అగ్గి. ధర్మము, దమ్మము, ఊ. హంస, అంచ, ఆ. ముఖము, మొగము, ఈ.
శతకకర్తల పేర్లు. ఉదాహరణ, పక్కి అప్పల నరసయ్య రాసిన శతకం కుమార శతకం. దూర్జటి రాసిన శతకం పేరు శ్రీకాళహస్తీశ్వర శతకం. వీరబ్రహ్మంగారు రాసిన శతకంలోని మకుటం కాళికాంబ హంస కాళికాంబ. మారద వెంకయ్య రాసిన శతకం భాస్కర శతకం. తెలుగు బాల శతకకర్త జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. కంచర్ల గోపన్న రాసిన శతకం దాశరథి. సుమతి శతకం రాసినది బద్దెన. నార్ల చిరంజీవి రాసిన శతకం తెలుగు పూలు. సిరిసిరి మువ్వ శతకకర్త శ్రీశ్రీ. కాళికాంబ సప్తశతి శతకం మకుటంలోని పక్షి హంస. సుభాషిత రత్నావళి కర్త పేరులోని జంతువు ఏనుగు. ఇప్పుడు వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. క్రింద విడదీసిన పదాలను కలిపి రాయండి. ఉదాహరణ, జనులు ప్లస్ ఎల్ల జనులెల్ల. దెబ్బలకు ప్లస్ ఓర్చి దెబ్బల కోర్చి. సొమ్ములు ప్లస్ అగుచు సొమ్ములగుచు. సూర్యుడు ప్లస్ ఒక సూర్యుడొక. బాధలు ప్లస్ ఓర్చుకున్న బాధలోర్చుకున్న. ఇప్పుడు పైన విడదీసిన పదాలలో మొదటి పదం చివర ఊ ఉంది. అంటే మొదటి పదం పూర్వపదంలో చివరి అక్షరం ఊ ఉంది ఇక్కడ ఊ. రెండవ పదం అంటే పరపదం మొదటి అక్షరం ఆ, మొదటి అక్షరం ఆ ఉంది ఇక్కడ అన్నిట్లోనూ కూడా. ఈ ఏ వంటి అచ్చులున్నాయి. ఇలా ఉకారానికి అచ్చులు పరమైతే ఉకారానికి అచ్చులు పరమైతే సంధి తప్పక జరిగి ఉకార సంధి రూపాలు ఏర్పడతాయి. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఉదాహరణ, సౌఖ్యములెల్లన్. సౌఖ్యములు ప్లస్ ఎల్లన్ ఉకార సంధి. అంటే పూర్వపదంలో చివర ఉకారం వచ్చింది కాబట్టి పరపదంలో అచ్చు, మొదటి అక్షరం అచ్చు ఉంది కాబట్టి ఉకార సంధి. కార్యములెల్ల, కార్యములు ప్లస్ ఎల్ల ఉకార సంధి. విడదీసిన పదాలను కలిపి రాయండి. ఉదాహరణ, శుద్ధి ప్లస్ అగును శుద్ధి అగును. లేని ప్లస్ అప్పుడున్ లేనప్పుడున్ లేని ఎప్పుడున్. మూసిన ప్లస్ అంతటన్ మూసినంతటన్ మూసిన ఎంతటన్.
ప్రేమ ప్లస్ వసంగా ప్రేమొసంగా ప్రేమయొసంగా. ముట్టక ప్లస్ ఉండదదెట్లు ముట్టకుండదదెట్లు. పైన విడదీసిన పదాలలో మొదటి పదం చివర అంటే పూర్వపదం చివర ఆ ఈ వంటి అచ్చులు ఉన్నాయి. రెండవ పదం పరపదం మొదట ఆ ఈ ఓ వంటి అచ్చులున్నాయి. ఇక్కడ పూర్వ పర పదాల మధ్య సంధి జరగనప్పుడు ఈ అనేది ఆగమంగా వచ్చి ఎడాగమ సంధి రూపాలు ఏర్పడతాయి. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఉదాహరణ కాళికాంబ, కాళికా ప్లస్ అంబ సవర్ణ దీర్ఘ సంధి. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం. చరణాభివాదనం, చరణ ప్లస్ అభివాదనం సవర్ణ దీర్ఘ సంధి. విద్యార్థి, విద్యా ప్లస్ అర్థి సవర్ణ దీర్ఘ సంధి. ఋషీశ్వరుడు, ఋషి ప్లస్ ఈశ్వరుడు ఋషీశ్వరుడు సవర్ణ దీర్ఘ సంధి. పరులను తిట్టనోరు ద్వితీయ విభక్తి. సుత్తి దెబ్బలకు ఓర్చి షష్ఠీ విభక్తి. గురువు ఎందు భక్తి, ఎందు అందున్నన్ సప్తమి విభక్తి. ఓ ఆంధ్రపుత్రుడా మేలుకో, ఓ ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. విద్య చేత వర్ధిల్లుము, చేత చేతన్ చేయన్ తోడంతోన్ తృతీయ విభక్తి. వృక్షము అవనిని రక్షించును, వృక్షము ప్రథమా విభక్తి, డు మూవులు ప్రథమ విభక్తి. క్షమ వలన సిరి కలుగును, వలన వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. పరుల కొరకు జీవించుము, కొరకున్ కై చతుర్థి విభక్తి. ఆగమం, ఆగమం అంటే ఒక అక్షరం వచ్చి చేరడం. క్రింది వాక్యాలను చదవండి, గీత గీసిన పదాలను విడదీసి రాయండి. మాయమ్మ వంట రుచికరంగా చేస్తుంది. ఇందులో మాయమ్మ అనేది మా ప్లస్ అమ్మ ఇయ్య అనేది ఆగమంగా వచ్చి చేరితే మాయమ్మ అయింది, మాయమ్మ. అట్లాగే దుక్కిటెద్దు రంకె వేసింది. దుక్కిటెద్దు, ఇక్కడ దుక్కిటెద్దు, దుక్కి ప్లస్ ఎద్దు ట్ ట్ అనేది ఆగమంగా వచ్చింది, అప్పుడు దుక్కిటెద్దు అయింది. చిగురుటాకు, పిల్లల మనసు చిగురుటాకు వంటిది. ఇక్కడ చిగురుటాకు, చిగురు ప్లస్ it plus ఆకు, ట్ అనేది ఆగమంగా వచ్చింది. అప్పుడు చిగురాకు అయింది. గుణవంతురాలు, సుమతి గుణవంతురాలు. గుణవంతు ర్ ప్లస్ ఆలు, గుణవంతురాలు, గుణవంతురాలు. అట్లాగే గంగవ్వ బీదరాలు, బీద ప్లస్ ర్ ప్లస్ ఆలు, బీదరాలు ఇక్కడ వచ్చింది కాబట్టి. పై ఉదాహరణల్లో పూర్వ పరస్వరాలకు మధ్యలో ఈ ట్ ర్ అనేవి అక్షరాలు అదనంగా వచ్చి చేరుతున్నాయి. ఇలా చేరడాన్ని ఆగమం అంటారు. ఆదేశం అంటే ఒక అక్షరాన్ని తొలగించి మరో అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశం అంటారు. క్రింది వాక్యాలను చదవండి, గీత గీసిన పదాలను విడదీయండి. తల్లిదండ్రులకు కష్టం కలిగించరాదు. సుధ సంతలో కూరగాయలు కొన్నది. రాజుకు గుర్రపు కళ్ళెం దొరికింది. కరోనా సోకకుండా ఉండాలంటే కాలు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఉదాహరణ తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రి, తల్లియును తండ్రియును. కూరగాయలు, కూర ప్లస్ కాయలు, ఇక్కడ తా బదులు దా అనేది ఆదేశంగా వచ్చింది. అలాగే కూరగాయలు, కూర ప్లస్ కాయలు, కూర ప్లస్ కాయలుకి గా అనేది వచ్చింది. గుర్రపు కళ్ళెం, గుర్రము ప్లస్ కళ్ళెం, గుర్రపు కళ్ళెం. కాలు చేతులు, కాలు ప్లస్ చేతులు, కాలు సేతులు. పై ఉదాహరణల్లో పూర్వపర పదాలు కలిసినప్పుడు ఒక అక్షరాన్ని తొలగించి వేరొక అక్షరం వచ్చి చేరింది. ఇలా ఒక అక్షరం స్థానంలో మరో అక్షరం రావడాన్ని ఆదేశం అంటారు. ఇప్పుడు చతుర్థి విభక్తి ప్రత్యయంతో వాక్యాలు తయారు చేయడం. క్రింది పట్టికను గమనించండి. పట్టిక ఆధారంగా జతపరిచి రాయండి. వంట, గాలి, తిండి గింజల, వామనుని, సూర్యోదయం, దశరథుడు పుత్ర సంతానం. పావురాలు నేలపై వాలాయి, పుత్రకామేష్టి యాగం చేశాడు, కట్టెలు కొట్టబడినవి, పద్మాలు వేచి ఉన్నాయి, బలి మూడడుగుల నేల దానం చేశాడు, కిటికీలు తెరిచారు. ఇప్పుడు వాక్యం చేయాలి. కొరకును ఉపయోగించి వాక్యం తయారు చేయాలి. వంట కొరకు కట్టెలు కొట్టబడినవి. వంట కొరకు కట్టెలు కొట్టబడినవి. గాలి కొరకు కిటికీలు తెరిచారు. గాలి కొరకు కిటికీలు తెరిచారు.
వామనుని కొరకు బలి మూడడుగుల భూమి దానం చేశాడు. సూర్యోదయం కొరకు పద్మాలు వేచి ఉన్నాయి. దశరథుడు పుత్ర సంతానం కొరకు పుత్రకామేష్టి యాగం చేశాడు. పై వాక్యాలలో కొరకు ప్రత్యయం పదాల మధ్య చేరింది. ఈ విధంగా కొరకున్ కై అనే ప్రత్యయాలు చేరితే దానిని చతుర్థి విభక్తి అంటారు. పనిని ఉద్దేశించి చేసే క్రియలు కలిగిన వాక్యాలలో ఈ చతుర్థి విభక్తి వస్తుంది. ఆధునిక కాలంలో కొరకు ప్రత్యయానికి బదులు కోసం అనే పదాన్ని వాడుతున్నారు. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.